Hello friends, welcome to Subbu harvester world. ఈరోజు gam harvester clutch plates ఎలా చేంజ్ చేయాలో చూద్దాం. ముందుగా గేర్ బాక్స్లో ఆయిల్ డౌన్ చేసుకోవాలి. ఆయిల్ డౌన్ చేసిన తర్వాత ఈ కప్లో క్లచ్ ప్లేట్లు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. దీనికి పదహారు సైజు బోల్ట్లు, ఆరు బోల్ట్లు ఉంటాయి. గేర్ బాక్స్కి అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ఆరు బోల్ట్లు రిమూవ్ చేసుకుని ముందుగా ఈ స్టాండ్ ఉంది, ఈ స్టాండ్ ఏదైతే ఉందో ఆ స్టాండ్కి అటుపక్క రెండు బోల్ట్లు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. అటుపక్క రెండు బోల్ట్లు ఇప్పుడు తీసుకుందాం. ఇప్పుడు ఈ ఆరు బోల్ట్లు రిమూవ్ చేసిన తర్వాత చూస్తున్నారుగా, ఇటుపక్క రెండు బోల్ట్లు ఉంటాయి. ఇటుపక్క రెండు బోల్ట్లు ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. ఈ బోల్ట్లు తీసిన తర్వాత ఈ విధంగా స్టాండ్ తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని సుత్తి తీసుకుని స్లోగా ఈ కప్పు పైన తడితే ఈ అనబండ కొంచెం పట్టుకుని ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదైతే వదిలేస్తుంది. ఈ విధంగా కప్పు బయటకు వస్తుంది. చూసారుగా, ఈ విధంగా బయటకు వస్తుంది. ఇప్పుడు దీంట్లోంచి ప్లేట్లు బయటకు ఎలా తీయాలనేది ఇప్పుడైతే చూద్దాం. ముందుగా మీ పైన ఉన్న ప్లేట్ తీసి పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ ప్లేట్ పక్కన పెట్టిన తర్వాత మనకి ఇక సన్నటి తీగ లాంటిది లాక్ ఒకటి వస్తుంది ఫ్రెండ్స్. ఇది సన్నగా వైర్ టైప్లో ఉంటుంది. ఇది చూస్తున్నారుగా, ఈ విధంగా ఆ తీగని ఆ లాక్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ క్లచ్ ప్లేట్లు అనేవి బయటకు ఆటోమేటిక్గా బయటకు వస్తాయి ఫ్రెండ్స్. ఇవి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నీట్గా అవి క్లీన్ చేసుకుని అవి బాగున్నాయో లేదో చూసుకుని చేంజ్ చేసు చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటాయి క్లచ్ ప్లేట్లు. ఇవి రీసెంట్గానే నేను చేంజ్ చేసినాయి కాబట్టి అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ నేను యాజ్ it is ఎలా ఉన్నాయో అలా అయితే బిగించేసుకుంటున్నాను. ఇది ఈ అది అరిగినప్పుడు అయితే మనకి కటింగ్ అవ్వదు ఫ్రెండ్స్, అది అటు ఇటు టర్నింగ్ ప్రాబ్లం అవుతుంది.
అప్పుడు ఈ క్లచ్ ప్లేట్లు మార్చుకుంటే మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. మనకు టోటల్గా ఈ ఎనిమిది క్లచ్ ప్లేట్లు, ఎనిమిది స్టీల్ ప్లేట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఒక పక్క సెట్. మళ్ళీ ఈ విధంగా ఒక స్టీల్ ప్లేటు, ఒక క్లచ్ ప్లేటు, ఒక స్టీల్ ప్లేట్, ఒక క్లచ్ ప్లేట్, ఈ విధంగా మొత్తం మనకి ఈ పదహారు ప్లేట్లు అనేవి ఈ కప్లో సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా వీడియోలో చూపించిన విధంగా ప్లేట్లను అయితే మనం సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారుగా ఈ విధంగా నీట్గా క్లచ్ ప్లేట్లు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఇందాక లాక్ అయితే ఏదైతే తీసామో ఒక తీగ లాంటిది లాక్ చూపించాను కదా ఫ్రెండ్స్, ఆ లాక్ అయితే సెట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది లాక్. ఈ లాక్ అక్కడైతే దీనికి ఒక లాక్ సిట్టింగ్ అయితే వస్తుంది. ఆ గాడిలో ఈ లాక్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత పైన ఈ ప్లేట్ అయితే మామూలుగా ఎలా ఉన్నదో అలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఈ ఫేసింగ్ని నీట్గా క్లీన్ చేసుకుని అనబండ్ అయితే నీట్గా ఆయిల్ లీక్ అవ్వకుండా దీనికి రాసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇది గ్యాప్ లేకుండా రాసుకోవాలి. గ్యాప్ ఉంటే మళ్ళీ గేర్ ఆయిల్ అనేది బయటకు లీక్ అయిపోతుంది. ఈ విధంగా నీట్గా రాసుకున్న తర్వాత ఈ క్లచ్ ప్లేట్లు ఉన్న కప్పును అయితే తీసుకుని ఇది అటు ఇటు ఇలా మూవ్ చేస్తూ లోపలికి తోస్తే వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఈజీగా అయితే క్లచ్ ప్లేట్లు మనం చేంజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.